రెడ్డిపల్లి కృషి విజ్ఞాన కేంద్రంలో అన్నదాత సుఖీభవ పథకం కార్యక్రమంలో పాల్గొన్న సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. బుక్కరాయసముద్ర మండలం రెడ్డిపల్లి కృషి విజ్ఞాన కేంద్రంలో అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులు విడుదల చేసే కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు శ్రావణి ముఖ్య అతిథిగా హాజరై సింగనమల నియోజకవర్గంలోని 54,338 రైతుల ఖాతాల్లోకి 36 కోట్ల 70 లక్షల రూపాయలను జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు శ్రావణి మాట్లాడుతూ రైతులు బాగా అభివృద్ధి చెందాలని, రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలను జమ చేస్తున్నామని, ఇప్పటికే రెండవ విడత నగదును కూడా విడుదల చేయడం జరిగిందన్నారు. భవిష్యత్తులో రైతుల అభివృద్ధి కోసం మరింత సహకారం రైతులకు అందిస్తామని ఎమ్మెల్యే బండారు శ్రావణి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు, తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మన ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో ఈరోజు సూపర్ 6 పథకంలో మరొక ఒక పథకాన్ని రెండో విడతలో ఈరోజు అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ ని రెండు కూడా ఈ రోజు మన రైతన్నల జాబితాలో ఈ రోజు అకౌంట్లో డబ్బులు మనము వేయనున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమంలో బుక్కరాయసముద్రం మండలంలో రెడ్డిపల్లి కేవీకే భవనంలో ఈ రోజు రైతుల ముఖాముఖితో పాటు ఈ రోజు ఎంతో అద్భుతంగా ఈ రోజు జరిగినటువంటి సీఎం గారి ప్రసంగం వింటూ అలాగే మోడీ గారి ప్రసంగాన్ని వీక్షిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సింగనమల నియోజకవర్గం వారీగా ఉన్నటువంటి ఈ బెనిఫిషరీస్ అందరికీ కూడా ఈ రోజు చెక్ రిలీజ్ చేయడం జరిగింది. చాలా చాలా సంతోషంగా రైతులు కూడా భావిస్తా ఉన్నారు. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి అరాచకాలు అంతా ఇంత కాదు. రైతులను ఏడ్పించి చనిపోయేంత వరకు కూడా వదలలేని పరిస్థితిని మీరు గత వైసీపీ ప్రభుత్వంలో చూసారు. కేవలం హామీలన్నింటినీ కూడా పేపర్లకి పరిమితమయ్యేటువంటి హామీలు, అన్ని దొంగ హామీలు ఇచ్చి గతంలో కూడా 13,500 ఇస్తానని చెప్పిన వాళ్ళు కేవలం 7,500 వరకే వాళ్ళు జమ చేసి, అలాగే వాళ్ళకి ఇష్టానుసారంగా ఒక రోజు ఒకసారి 6,000 వేయడం, ఒకసారి 7,000 వేయడం, అంటే ఒక ప్రణాళికబద్ధంగా కాకుండా ఇష్టానుసారంగా వాళ్ళ వైసీపీ ఖాతాల్లోకి వేసుకున్నారు. కానీ నిజంగా అర్హత ఉన్నటువంటి పేద రైతులకు ఎవరైతే ఈ స్కీమ్ బాగా ఉపయోగపడుతుందో వాళ్ళని కక్షపూరితంగా అటు రాజకీయాలు అంటగడుతూ వాళ్ళు ఈ స్కీమ్ ని ఎగ్గొట్టిన పరిస్థితిని గత రైతులందరూ కూడా చూసి ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండో విడతను కూడా మనము ఫస్ట్ విడతని ఆగస్టులో వేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండో విడతని ఈ రోజు పంట పెట్టుకునే సమయానికి ఈ రోజు ఈ 7,000 రూపాయలు ఆ రైతు ఖాతాలో వేయడం వల్ల వాళ్ళు ఎంతో ఊరటను వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ రోజు సాగునీటి పారుదలను కూడా ఈ రోజు కాలువలన్నింటినీ కూడా క్లీన్ చేసి ఈ రోజు చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు అందిస్తూ, అంటే ప్రతి రైతు కూడా నీళ్లు లేకుండా ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఈ రోజు వాళ్ళకి నీటి సరఫరాని కూడా చాలా ప్రణాళికబద్ధంగా ఈ రోజు రైతులకు అందించే విధంగా కూడా ఈ రోజు మనం సహాయపడతా ఉన్నాం. ఈ రోజు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ని అందిపుచ్చుకున్న ప్రతి రైతు కూడా ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రైతు కన్నీటి కథలన్నింటినీ కూడా మనం విన్నాం. ఈ రోజు సంతోషమైన కుటుంబాలు, రైతు కుటుంబాలు ఈ రోజు ఎదురొచ్చి చెప్తా ఉన్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నామంటే ఇంకా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు రైతు ముఖాముఖి ద్వారా మనం ఈ రోజు తెలుసుకోవడం జరిగింది. కొన్ని మార్కెటింగ్ ప్రైసెస్ విషయాల్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉండే పరిస్థితిని మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇంతే కాకుండా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నాణ్యమైన విత్తనాల్ని ఈ రోజు వాళ్ళకి అందజేస్తా ఉన్నాం. అలాగే ఆగిపోయినటువంటి డ్రిప్ ఇరిగేషన్ ని, స్ప్రింక్లర్స్ ని ఈ రోజు 90% వరకు కూడా సబ్సిడీ రూపంలో ఈ రోజు రైతులకు అందిస్తా ఉన్నాం. అంటే ఎన్నో అద్భుతమైన రైతులకి సహకారం అందించేటువంటి ఈ రోజు ఈ స్కీమ్స్ అన్నిటినీ కూడా వాళ్ళకి అందజేస్తూ, వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు తగ్గిస్తూ, పంట చేతికి వచ్చేంత వరకు కూడా ప్రభుత్వమే ప్రత్యక్షంగా వాళ్ళకి చేయూతనిస్తూ ఈ రోజు ముందుకెళ్లే పరిస్థితిని రైతులకు కూడా ఒక భరోసానిచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పొలం పిలుస్తోంది అనే కార్యక్రమం ద్వారా కూడా ఈ రోజు రైతన్నలకు, రైతు కుటుంబాలకు, పేద రైతులకు ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ముందుకు వెళ్తున్నాం. అంటే గ్రామీణ స్థాయిలో కూడా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయని ఈ రోజు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఈరోజు ఉన్నటువంటి సమస్యలు, రైతుకు ఉన్నటువంటి సమస్యలు ప్రత్యక్షంగా అధికారుల, మండల అధికారులు అందరూ కూడా వెళ్ళి రైతులతో ముఖాముఖి తీసుకొని వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులను కూడా మనం తెలుసుకొని, అలాగే గవర్నమెంట్ చేస్తున్నటువంటి స్కీమ్స్ ని కూడా వాళ్ళకి తెలియచేస్తూ వాళ్ళకి అందుతున్నాయా లేదా అని ఒక జవాబుదారీ పరిపాలనను ఈ రోజు కూటమి ప్రభుత్వం అందించే విధంగా కూడా ఈ రోజు ముందుకెళ్తున్నామంటే ఖచ్చితంగా రైతుల పక్షాన ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి రైతన్నలందరూ కూడా ఈ రోజు హర్షం వ్యక్తం చేసే పరిస్థితి వస్తుందని ఖచ్చితంగా మేమంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు ఎన్నడూ లేని విధంగా ఈ డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్స్ ని కూడా అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా సింగనమల నియోజకవర్గానికే అత్యధికంగా కూడా ఈ రోజు టార్గెట్ ని మించి ఈ రోజు దాదాపు 6,000 హెక్టార్లకు ఈ రోజు పరికరాలన్నింటినీ కూడా 90% సబ్సిడీ రూపంలో ఈ రోజు రైతన్నలకు ఇవ్వడం హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇలా ఎన్నో కార్యక్రమాలను రైతు చేయూతనిస్తూ ఈ రోజు వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు తగ్గిస్తూ అలాగే ముందుకు వెళ్లే పరిస్థితిని చూస్తా ఉన్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతులు కానీ కూటమి నాయకులు కూడా ఈ రోజు మనం ఇచ్చిన మాటని ఒక జవాబుదారీ పరిపాలన అందించే విధంగా కూడా ఈ రోజు ఉందని కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేయడం మాకు తెలుస్తోందండి.
నియోజకవర్గ వ్యాప్తంగా రైతులకి.
అదే రెండు ఇప్పుడు అన్నదాత సుఖీభవ కూడా ఫస్ట్ విడత వచ్చింది. ఈ రోజు ఈ అన్నదాత సుఖీభవ రెండో విడతగా జమ అవుతుందని నాకు నమ్మకము. ఖచ్చితంగా ఇస్తారు. ఆ డబ్బులు నా వ్యవసాయ పెట్టుబడులకు వాడుకుంటాను. అందరికీ పిఎం ప్రధానమంత్రి గారికి, సీఎం ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారములు.
నడిమివంక వద్ద వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా మేధావుల విభాగం ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం. అనంతపురం నగరంలోని స్థానిక నడిమివంక కాలనీ నుంచి కళ్యాణ.